Kadambari Jethwani కేసులో మూడు కీలకమైన డెవలప్మెంట్స్. ఫస్ట్, ఈ మొత్తం వ్యవహారం ఫ్యాబ్రికేటెడ్ అని చెప్పటానికి, అక్రమంగా పోలీసులు వ్యవహరించారని చెప్పటానికి ఒక కీలకమైన ఆధారం దొరికింది పోలీసులకి. అదేంటంటే, కేసు పెట్టకముందే ముంబై వెళ్ళడానికి ఫ్లైట్ టికెట్స్ బుక్ అయినాయి. అంటే ఉద్దేశపూర్వకంగానే కేసు పెట్టారు అని చెప్పడానికి ఇది ఒక ఎవిడెన్స్గా ఉపయోగపడుతుంది. ఈ కేసు పెట్టింది ఎప్పుడు? కాదంబరి జత్వానీ మీద, కుక్కల విద్యాసాగర్ ఇచ్చినటువంటి కంప్లైంట్ మీద ఫిబ్రవరి 2, 2024. సో ఆ రోజు కనుక కంప్లైంట్ ఇచ్చారని చెప్తున్నారు ఉదయం 6:30 గంటలకి. ఇచ్చినప్పుడు సహజంగా పోలీసులు కంప్లైంట్ నమోదు చేసుకున్నారు. నమోదు చేసుకున్న తర్వాత దర్యాప్తు చేయాలనుకున్నారు. అనుకున్నప్పుడు ముంబై వెళ్ళాలి అని చెప్పి నిర్ణయించుకున్నారు. నిర్ణయించుకుంటే ఆ రోజు టికెట్లు బుక్ చేసుకొని చాలా అర్జెంట్ అయితే ఆ రోజు, లేకపోతే నెక్స్ట్ డే వెళ్ళాలి. కానీ ఏం జరిగింది? ఏ రోజునైతే ఫిర్యాదు నమోదు చేసుకున్నారో ఇబ్రహీంపట్నం పోలీసులు, కుక్కల విద్యాసాగర్ ఉదయం 6:30 ఇచ్చాడు ఫిర్యాదు అని చెప్పి రాసుకున్నారు. అదే రోజున 11:30 ముంబై వెళ్ళారు ఫ్లైట్లో. ఎలా సాధ్యం? 6:30కి ఫిర్యాదు నమోదైతే ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్లో అది ఎప్పుడు మరి విజయవాడ సిపికి ఇతర ఉన్నతాధికారులకు తెలియాలి? ఎందుకంటే ఫ్లైట్లో వెళ్ళాలి అంటే, ఫ్లైట్ టికెట్లు బుక్ చేయాలంటే దానికి ముందు చాలా తతంగం ఉంటుంది. ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్లో ఎస్ఐనో సిఐనో ఈ విధంగా ముంబైకి ఫ్లైట్ టికెట్లు బుక్ చేసుకోలేరు. ఉదయం 6:30కైతే 11:30 ఫ్లైట్కి వెళ్ళిపోయారు. ఇంకా విశేషం ఏంటంటే, ఈ టికెట్లు ముందు రోజున అంటే ఫిబ్రవరి 1వ తేదీన బుక్ చేశారు. అంటే కంప్లైంట్ ఇవ్వడానికి ముందే ముంబై వెళ్ళాలని చెప్పి నిర్ణయించుకున్నారు, టికెట్ కూడా బుక్ చేసుకున్నారు. అది ఇప్పుడు ఒక పెద్ద ఎవిడెన్స్గా ఉంది ఈ కేసులో. ఉద్దేశపూర్వకంగా కావాలని ఫ్యాబ్రికేట్ చేసి కేసును బనాయించారు అని చెప్పడానికి అది ఫస్ట్ డెవలప్మెంట్. ఇక రెండో డెవలప్మెంట్, ఈ కేసులో ఉన్నతాధికారులు ఉన్నారు అనేది కూడా ఇప్పుడు ప్రూవ్ అయింది. సీనియర్ ఐపీఎస్ సీతారామాంజనేయులు గారు, కాంతిరాణా తాత ఆయన సిపిగా ఉన్నారు, కమిషనర్ ఆఫ్ పోలీస్గా ఆనాడు. ఆయన కింద విశాల్ గున్ని, ఈయన కూడా ఐపీఎస్ అధికారి. డీసీపీగా ఉన్నటువంటి విశాల్ గున్ని, అదనపు డీసీపీగా ఉన్నటువంటి రమణమూర్తి, వీళ్ళిద్దరూ వెళ్ళారట ముంబైకి. అంటే ఒకరోజు ముందుగానే టికెట్లు బుక్ చేసుకునే వ్యవహారం అంతా చేసింది వీళ్ళే, కింది వాళ్ళు ఎవరు చేయలేరు కదా. కాబట్టి వీళ్ళు ముందుండి ఈ కేసు నడిపించారు కాబట్టి ఈ కేసులో వీళ్ళ పాత్ర ఉన్నది అనేది ఇక్కడ ఎస్టాబ్లిష్ అయిపోయింది. వాళ్ళే నేరుగా పర్యవేక్షించారు ఈ కేసుని. అది సెకండ్ డెవలప్మెంట్. మూడో డెవలప్మెంట్ ఏంటంటే, ఈ కేసులో మొత్తం వ్యవహారాన్ని బయటపడి కాబట్టి ఇప్పుడు చాలామంది పోలీసు అధికారులు ఎవరైతే ఇన్వాల్వ్ అయి ఉన్నారో కాదంబరి జత్వానీ కేసులో, వాళ్ళంతా అప్రూవర్లుగా మారారట. వాళ్ళ పేర్లు ఇంకా బయటకు రాలేదు. వాళ్ళు అప్రూవర్లుగా మారి ఇదిగో ఈ విధంగా జరిగింది, సీతారామాంజనేయులు గారు ఈ విధంగా చెప్పారు, ఆ తర్వాత కాంతిరాణా తాతా గారు ఈ విధంగా డైరెక్షన్స్ ఇచ్చారు, విశాల గున్ని గారి ఆధ్వర్యంలో ఈ విధంగా ముంబై వెళ్ళాము, ఈ విధంగా తీసుకొచ్చాము, ఇవన్నీ కూడా చెప్పారు. అప్రూవర్స్గా మారారు.
ఇక మరొక డెవలప్మెంట్ కూడా ఉంది. అదేంటంటే వీళ్ళు ఓవరాల్గా చాలా జాగ్రత్తగానే చేశారట ముంబైలో మాత్రం. అక్కడ అన్నీ ప్రాపర్గా అక్కడ లోకల్ జుహూ పోలీస్ స్టేషన్కి వెళ్ళడం, అక్కడ ట్రాన్సిట్ వారెంట్ తీసుకోవటం, మేజిస్ట్రేట్ ముందు హాజరుపరచడం, ఇట్లాంటివన్నీ చేశారు. కాకపోతే వీళ్ళు చేసినటువంటి కీలకమైన తప్పిదం ఏంటంటే, ఏ బేసిస్ మీద అయితే ఈ కేసు పెట్టారో ఆ బేసిస్ తప్పు. బేసిస్ ఏమిటి? కుక్కల విద్యాసాగర్ అనే అతను ఒక కంప్లైంట్ ఇచ్చాడు. ఏమిటి ఆ కంప్లైంటు? నాకు జగ్గయ్యపేటలో 5 ఎకరాల భూమి ఉంది, ఆ భూమిని ముంబైలో ఉండేటువంటి కాదంబరి జత్వాని వేరే వాళ్ళకే అమ్మకానికి పెట్టింది ఫోర్జరీ డాక్యుమెంట్స్ ద్వారా. అసలు ఆ ప్రొపోజిషనే చాలా విచిత్రమైంది. ఎక్కడో ముంబైలో ఉండేటువంటి కాదంబరి జత్వానికి జగ్గయ్యపేటలో ఉండేటువంటి 5 ఎకరాలు కావాలా? జగ్గయ్యపేటలో యాక్చువల్గా పొలాలకి అంత వాల్యూ ఉండదు, విజయవాడలో లాగా చాలా తక్కువ వాల్యూ. దానికోసం ఆవిడ ముంబై నుంచి ప్లాన్ చేస్తుందా? అందుకోసం ఒక అగ్రిమెంట్ కుదుర్చుకుంది వేరే వాళ్ళతోటి అని చెప్పి పేర్లే చెప్పింది. ఓ ఇద్దరు పేర్లు వీళ్ళు చెప్పారు. ఆ ఇద్దరు ఎవరంటే పోలీసులకు తెలిసిన వాళ్ళు, కుక్కల విద్యాసాగర్కి తెలిసిన వాళ్ళు. యాక్చువల్గా వాళ్ళు ఇప్పుడు మాకు అసలు తెలియనే తెలియదని చెప్తున్నారు అనుకోండి. అది పక్కన పెడితే వాళ్ళతోటి ఒప్పందం కుదుర్చుకున్నారని చెప్పి ఏదైతే ఒప్పంద పత్రం, అగ్రిమెంట్ అంటాం కదా, ఆ అగ్రిమెంట్ ఉందో ఆ అగ్రిమెంట్ మొత్తం ఫ్యాబ్రికేటెడ్ అనే విషయాన్ని కనుక్కున్నారు. ఇప్పుడు కాదంబరి జత్వాని సంతకాలు అవన్నీ ఫ్యాబ్రికేటెడ్, ఫోర్జ్డ్ సిగ్నేచర్స్. అదొక కీలకమైన ఆధారం. సో మొత్తంగా కాదంబరి జత్వానీ కేసు ఒక కీలకమైనటువంటి దశకు వచ్చింది. అన్నీ కూడా all the pieces are falling into place. ఇప్పుడు ఇక పోలీసులు దర్యాప్తు తీవ్రతరం చేసి ఎవరైతే బాధ్యులో వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడమే తరువాయి.